వేదికను అలంకరించిన పెద్దలకు, ఈ సభకు విచ్చేసిన విద్యార్థిని విద్యార్థులకు అందరికీ నా శుభాకాంక్షలు. ఈ దసరా సాంస్కృతికోత్సవాలులో నలంద డిగ్రీ కళాశాల తరపున అన్ని ఈవెంట్స్లో మా స్టూడెంట్స్ అందరూ పార్టిసిపేట్ చేశారు. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది సేఫ్ సంస్థతో మాకున్న అనుబంధం. సేఫ్ సంస్థ మొదలుపెట్టినప్పటి నుంచి అది ఎలా స్టార్ట్ చేశారు, తర్వాత జ్యోత్స్న గారితో మాకు మా కళాశాలకు మాకు ఉన్న అనుబంధం, ముందు నుంచి పాయింట్స్ అన్నీ డిస్కస్ చేసుకోవడం, ఏ కార్యక్రమం జరిగినా కూడా నలంద తరపున మేము అసోసియేట్ అయి ఉంటాం. ఒక గొప్ప లక్ష్యంతో ఒక సంస్థను స్థాపించినప్పుడు వారు మన మధ్య లేకపోయినా కూడా ఇంత సక్సెస్ఫుల్గా నడుస్తుంది అంటే వారి ఆశయాలన్నీ మనందరి మధ్యలో ఉన్నాయని నేను అనుకుంటున్నాను. సేఫ్ సంస్థలన్నీ, సేఫ్ సంస్థ అభ్యుల అభ్యర్థులందరూ వాళ్ళ సభ్యులు, అలాగే ఇంకా ఎన్నో సంస్థలు ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నాయి. సో వాళ్ళందరి సహాయ సహకారాలతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనందరికీ తెలుసు, రాబోయే విజయవాడ దసరా ఉత్సవం చాలా గ్రాండ్గా జరగబోతుంది. అది ఇప్పుడే స్టార్ట్ అయిందా అనిపిస్తుంది ఈ ప్రోగ్రామ్స్ నిన్న నుంచి చూసినప్పుడు. So this is the good start for the Vijayawada Utsav, right? Say loudly yes yes. So మన విజయవాడని మన విజయవాడని ఆంధ్రప్రదేశ్లో ఎంతో సగర్వంగా అందరికీ చూపించుకునే ఈ పదకొండు రోజులు కూడా ఆ కార్యక్రమాలన్నీ ఇప్పుడే మొదలైనయా అనిపిస్తుంది. సో ఇది ఒక మంచి శుభ పరిణామం. ఈరోజు ఈ కార్యక్రమంలో మనం చూసినప్పుడు ఒక స్ట్రీట్ ప్లే కానివ్వండి, తర్వాత స్కిట్ కానివ్వండి, నవదుర్గ కానివ్వండి, మన జానపద నృత్యాలు, ఇవన్నీ కూడా విద్యార్థుల్లో అలాగే ఎవరైతే టాలెంటెడ్ ఉంటారో వాళ్ళందరిలో దాగి ఉన్న నైపుణ్యాలన్నింటినీ వెలికి తీసేలాగా ఒక మంచి వేదిక. సో సేఫ్ సంస్థ తరపున ఎన్నో కార్యక్రమాల్లో మేము పాలు పంచుకున్నాం. సో ఎప్పుడు కూడా వాళ్ళు తపన పడేది డెఫినెట్గా మనం సాధిక మహిళా సాధికారికత సాధించాలి, అలాగే హింసారహిత సమాజం, అలాగే పర్యావరణ పరిరక్షణ, సో సమాజానికి ఏం కావాలో అవి తెలియచెపుతూ అందులో విద్యార్థుల్ని భాగస్వాములు చేస్తూ ఈ కార్యక్రమాలు నిర్వహించడం అనేది నిజంగా అభినందనీయం. సో ఆ కార్యక్రమాల్లో మేమందరం భాగస్వాములు అవటం మా అదృష్టంగా భావిస్తున్నాం. సో సక్సెస్ఫుల్గా నిర్వహించిన సేఫ్ టీమ్ సభ్యులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ thank you very much.